సైబర్ నేరగాళ్లు రోజుకో రూట్ ఎంచుకుంటున్నారు. కరెంటు బిల్ పెండింగ్ ఉందని మెసేజ్లు పంపుతున్నారు. లింక్ క్లిక్ చేయగానే ఖాతాలోని డబ్బు మొత్తం ఖాళీ చేస్తున్నారు. మహారాష్ట్ర, బీహార్ నుంచి సైబర్ నేరగాళ్లు ఆపరేట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. సైబర్ నేరస్తుల వలలో పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. అనుమానం వస్తే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలని సూచిస్తున్నారు పోలీసులు. సైబర్ నేరగాళ్లు రోజుకో రూట్ ఎంచుకుంటున్నారు. కరెంటు బిల్ పెండింగ్ ఉందని మెసేజ్ పంపుతున్నారు. లింక్ క్లిక్ చేయగానే ఖాతాలోని డబ్బు మొత్తం ఖాళీ చేస్తున్నారు. మహారాష్ట్ర, బీహార్ నుంచి సైబర్ నేరగాళ్లు ఆపరేట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. సైబర్ నేరస్తుల వలలో పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. అనుమానం వస్తే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయాలని సూచిస్తున్నారు పోలీసులు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం ధనరాజ్ అందిస్తారు. ధనరాజ్, కరెంటు బిల్లుల పేరుతో కొత్త సైబర్ మోసాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
ఎస్ స్రవంతి, సైబర్ నేరగాళ్ళు రోజుకో కొత్త రకం పన్నాగాన్ని పన్నుతున్నారు. అదేవిధంగా మనం ఇప్పుడు చూసినట్టయితే ఈ కరెంటు బిల్లుల పేరిటతోటి కూడా పెద్ద ఎత్తున మోసాలకు పాల్పడుతున్నటువంటి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే సైబర్ పోలీసులు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాళ్ళొక మెసేజ్ని పంపడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే ఈ సైబర్ నేరగాళ్ళు వివిధ మెసేజ్లు పంపుతున్నారు. ఈ సాయంత్రంలోగా మీ కరెంటు కట్ అయిపోతుంది, మీరు చెల్లించాల్సినటువంటి బిల్లు పెండింగ్ ఉంది అంటూ కూడా వాళ్ళు ఒక ఇంగ్లీష్లో మెసేజ్ పంపుతారు. ఆ తర్వాత మిగతాకు సంబంధించిన వ్యవహారం అంతా మాకు ఫోన్ చేసినట్టయితే మేము ఆ లింక్ ద్వారా మీ బిల్లును చెల్లిస్తామంటూ కూడా వాళ్ళు ఆ సందేశం, ఆ మెసేజ్ పంపడంతో కూడా మొత్తం ఎవరైతే మెసేజ్ అందుకున్నటువంటి రిసీవరు వెంటనే ఆ ఫోన్కు కాల్ చేసినటువంటి క్రమంలో మొత్తం బ్యాంక్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ కూడా వాళ్ళు అడిగి ఆ తర్వాత ఓటీపీ ద్వారా బ్యాంకులో ఉన్నటువంటి నగదునంతా కూడా దోచుకెళ్తున్నటువంటి ఘటనల్లో సైబర్ సంబంధించినటువంటి క్రైమ్ జరుగుతున్నట్టుగా ఇటు సైబర్ పోలీసులు గుర్తించడం జరిగింది. మొత్తం మీద చూసినట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలామందికి eight nine six seven nine five four nine four one అనే నెంబర్ నుంచి కూడా చాలామందికి ఈ రకంగానే మీ బిల్లులు చెల్లించకపోయినట్లయితే ఈ సాయంత్రంలోగా మీ కరెంటు కట్ అవుతుంది అంటూ కూడా చాలా వరకు ఇలాంటి మెసేజ్ రావడంతో చాలామంది జనాలు అంటే ఈ మొత్తం బిల్లు చెల్లించకపోతే ఈలోగానే ఆ సాయంత్రం రాత్రి సమయంలోగా కరెంటు పోతుందనే ఆతృతతోటి కూడా వెంటనే వారు పంపినటువంటి సందేశానికి రిప్లై ఇవ్వడం, ఆ తర్వాత వారు అడిగినటువంటి ఓటీపీ నెంబర్ చెప్పడంతో కూడా కాజా అంటే ఎవరైతే అకౌంట్ ఉందో ఆ అకౌంట్ నుంచి కూడా చాలామంది డబ్బు పోగొట్టుకొని ఆ తర్వాత వివిధ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేసినటువంటి ఘటనలు ఉన్నాయి. ఇలాంటి నేరాలకు సైబర్ నేరగాలు సరికొత్త పంథాను ఎంచుకోవడంతో కూడా ఇలాంటి కేసులు నమోదవుతున్నాయి. మొత్తం మీద చూసినట్టయితే కరెంటు బిల్లులకు సంబంధించిన వ్యవహారంలో టెలిగ్రాఫ్లో కావచ్చు, అదేవిధంగా ఏదైనా మెసేజ్ కానీ వాట్సాప్ సంబంధించినటువంటి వాటి ద్వారా కూడా బకాయిల చెల్లింపులు మాత్రము ఉండవు. అదేవిధంగా ఇలాంటి పన్నాగాలు, ఇలాంటి సంబంధించినటువంటి మోసాలన్నిటి కూడా సైబర్ నేరస్తులే ఇలాంటి మెసేజ్లు పంపుతారంటూ వాటి పట్ల అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి మెసేజ్ వచ్చినట్లయితే వన్ నైన్ త్రీ జీరోకు కాల్ చేయండి, లేకుంటే మీ మీ దగ్గర ఉన్నటువంటి పోలీసులకు సమాచారం ఇవ్వాలి అని కూడా ఇటు సైబర్ పోలీసులు సూచిస్తున్నారు. మొత్తం మీద ఇలాంటి ఏదైతే నెంబర్ వచ్చిందో eight nine six seven nine five four nine four one అనే నెంబరు చాలా వరకు ఈ నెంబర్ తోటే చాలా సైబర్కి సంబంధించినటువంటి నేరస్తులు కాల్ చేస్తున్నారు. అదేవిధంగా ఒకవేళ మీరు మీ బిల్లులు బకాయిలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, అదేవిధంగా కరెంటు సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు కూడా టెలిగ్రామ్, వాట్సాప్ సంబంధించినటువంటి వాటి ద్వారా మీకు ఏ విద్యుత్ సంస్థ కూడా మీకు సూచనలు చేయదని కూడా ఇటు విద్యుత్ సంస్థ కూడా చెప్తుంది. మరోవైపున కూడా సైబర్ సంబంధించినటువంటి పోలీసులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి నేరాల పట్ల కూడా తగు తగు విధంగా అలర్ట్గా కూడా ఉండాలంటున్నారు. Sravanthi.
Thank you Dhanraj.